బెల్లి షాపులు నేర్పిస్తున్నాడు. 10,000 రూపాయలు వేస్తున్నాడు, 15,000 రూపాయలు వేస్తున్నాడు. ఈ తాగుమోతు ఉన్నారు కదా తాగుమోతులు, ఈ లేడీస్ ఏమో పనికి వెళ్తుంటే వీళ్ళు ఏమో డబ్బులు ఇచ్చి తాగేస్తున్నారు. వాళ్ళు ఏమన్నా అంటేనేమో కొడతానికి రెడీగా ఉన్నారు అక్కడ వాళ్ళు వైన్సులు కాడ. అలాంటప్పుడు వాళ్ళకి ఏమి వేస్తాం?
అంటే చంద్రబాబు నాయుడు గారు వస్తే డెవలప్మెంట్ బాగా జరుగుతుంది అంటున్నారు కదా.
ఇది వరకు ఏం జరిగింది? ఈయన అన్న హామీలన్నీ ఈయన నెరవేర్చాడు కదా.
అదో అతను చేసి ఓపిక అతను చేస్తున్నాడు, వచ్చేవాడు ఏమో ఎలా ఉంటాడో ఎవడు చెప్పలేం కదా.
అంటే ఇప్పుడు చాలా మంది
ధాన్యం ఇతర దేశం తోలమంటున్నాడు. మా కిరాయిలు వాటికి సరిపోతుంది.
80 రూపాయలు బస్తాకి.
వాడు అక్కడికి వెళ్ళాక 3 రోజులకి వస్తుంది అనుకో, ఇవాళ కాడి నుంచి 3 రోజులు కట్టిస్తున్నాడు మా చేత కిరాయి.
మంది ఈడు అమ్ముతాడు గవర్నమెంట్ వాడు మందే, మళ్ళీ పోలీసు వాడు వచ్చి తాగి కొడుతున్నాడు.
గవర్నమెంట్ వాళ్ళే చేస్తారు.
వేస్తారన్నమాట.
అన్న మీ పేరు?
మా పేరు మోహన్ రావు.
మోహన్ రావు గారు, ఇప్పుడు ఏపీ రాష్ట్రానికి సంబంధించి నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటది అంటారు?
ఏ ప్రభుత్వం వస్తుంది అన్నది మామూలుగా ఇప్పుడు మటుకు పరిపాలన బాగానే ఉంది, జగన్ గారి పరిపాలన.
అంటే
నెక్స్ట్ ఏది వస్తుందని తెలియదు మరి.
అంటే ఇప్పుడు చాలా మంది రోడ్లు లేవు, డెవలప్మెంట్ లేదంటున్నారు.
కొన్ని కొన్ని చేశారు కదా ఆయన, కొన్ని కొన్ని డెవలప్మెంట్ అయింది, కొన్ని కొన్ని లేదు.
అన్న ఇచ్చినట్టు తీసేసుకుంటున్నారు, రేట్లు పెంచేశారు కూరగాయలు అంటున్నారు.
అలాంటిది ఏం లేదు కదా, ఎవడొచ్చినా అది తప్పదు మామూలే. ఎవరు వచ్చినా ఏ ప్రభుత్వం వచ్చినా అది మామూలుగా ఎవరు వచ్చినా ఇప్పుడు మామూలుగా చంద్రబాబు నాయుడు వచ్చినా అది మామూలే, ఈయన వచ్చినా మామూలే, ఎవరు వచ్చినా తప్పదు.
అంటే చంద్రబాబు నాయుడు గారు వస్తే డెవలప్మెంట్ బాగా జరుగుతుంది అంటున్నారు కదా.
ఇది వరకు ఏం జరిగింది? ఈయన అన్న హామీలన్నీ ఈయన నెరవేర్చాడు కదా, ఈయన బాగానే చేశాడు, నవరత్నాలు చెప్పాడు, అది చేశాడు, అన్ని బాగానే ఉన్నాయి.
అంటే మద్యం రేట్లు పెంచడం ఇవన్నీ చేశారు కదా.
మద్యం గురించి అయ్యి అంటే మామూలుగా అది తప్పదు, ఇంక ఎవరైనా అంతే, ఎవరు ఏ ప్రభుత్వం వచ్చినా తప్పదు అది.
దాన్ని బట్టి నెక్స్ట్ మాత్రం జగన్ గారు వస్తారంటారా?
అనుకుంటున్నాం తప్పనిసరిగా ఆయన వస్తాడని.
అంటే ఇప్పుడు చాలా మంది ఇప్పుడు ఆయన రాకూడదు, మాకు మంచి మంచి లేదు అంటున్నారు చాలా మంది. ఎలాంటి పథకాలు జరిగినాయి అంటారు?
ఎవరికి కాలాలకి చేయలేని వాళ్ళకి మామూలుగా మంచి లేదు అంటారు, మరి ఉన్నవాడికి మంచి జరిగింది అంటారు.
ఎలాంటి పథకాలు జరిగినాయి, ఎలాంటి మంచి జరిగింది ప్రజలు?
మామూలుగా నీకు ఇళ్ల స్థలాలు ఇచ్చారు, అవి ఇచ్చారు, ఇల్లు కట్టుకున్న లోన్లు ఇచ్చారు, అది అన్ని మంచే కదా మరి. ఇళ్ల స్థలాలు ప్రతి కాలనీలో ఇల్లు కట్టుకున్నారు ప్రతి ఒక్కడు. ఇప్పుడు మామూలుగా ఏ ఊరు సంబంధించిన ఆ ఊరిని కాలనీలు అన్ని ఇల్లు స్థలాలు ఇల్లు లేని వాళ్ళు అందరికీ ఇల్లు ఇచ్చారు ఆయన. అది మటుకు బాగానే జరిగింది.
అంటే మొన్న మరి పవన్ కళ్యాణ్ అగాధ పాతాళాన్ని తొక్కేస్తాను జగన్ అంటున్నాడు.
ఆయన అలాగే ఎవరికాళ్ళు ఎవరు రాజకీయవేత్తలు ఈయన ఆయన తొక్కేస్తానంటాడు, ఆయన ఈయన తొక్కేస్తానంటాడు, అది అంత మామూలే.
దాన్ని బట్టి నెక్స్ట్ మాత్రం జగన్ గారు వస్తే బాగుంటది అంటారా?
వస్తారు అనుకుంటున్నాం మరి, తప్పనిసరిగా ఆయనే వస్తాడు జగన్ గారు.
బాబాయ్ నమస్తే బాబాయ్, మీ పేరు?
రాముడు. ఎన్న రాముడు.
రాముడు గారు, ఇప్పుడు ఏపీ రాష్ట్రానికి సంబంధించి నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటది, మీ అభిప్రాయం చెప్పండి సార్.
మాకు ఏదొచ్చినా పర్లేదు.
మాకు ఏది వచ్చినా పర్లేదు.
అంటే ఎలాంటి ప్రభుత్వం కావాలి మీకు?
ఇంకా అలాగే
ఈ ప్రభుత్వం ఎలా ఉంది, గత ప్రభుత్వం ఎలా ఉంది?
అంతా బాగానే ఉంది. ఎవరు వచ్చినా మాకు ఇబ్బంది ఏం లేదు. మా పాటలు మాకు ఎలా తప్పు అయ్యి.
అంటే ఈ ప్రభుత్వంలో ఎలా ఉందంటారు మీకు?
బాగానే ఉంది. అప్పుడు అతను చేసి ఓపిక అతను చేస్తున్నాడు, వచ్చేవాడు ఏమో ఎలా ఉంటాడో ఎవడు చెప్పలేం కదా.
అంటే ఈ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలన్నీ బాగానే ఉంటాయి అంటారా?
బాగానే ఉన్నాయి,
అంటే మీ పింఛన్ ఎంత బాగానే ఉందంటారా?
అంతా బాగానే ఉంది.
అంటే ఇప్పుడు చాలా మంది రోడ్లు లేవు, డెవలప్మెంట్ లేదు అంటున్నారు కదా.
బాబు రకరకాలుగా చెప్పుకుంటారు. మాకున్న ఇబ్బంది ఇది, ఇంకంతకంటే ఏం లేదు. అది.
అంటే చంద్రబాబు నాయుడు గారు వస్తే డెవలప్మెంట్ జరుగుతుంది, రాజధాని తెస్తాడు అంటున్నారు కదా చాలా మంది.
ఏం చెప్పగలుగుతాం?
దాన్ని బట్టి ఏమంటారు మీరు?
ఏమో మనిషికి ఒక ఇష్టంగా చెప్పుకుంటారు. మనకి అలా నాకు అది ఇది అని ఏం లేదు. ఎవరు వచ్చినా నాకు ఇబ్బంది ఏం లేదు. అది
మీ పాటలు మీయే అంటారు.
అంతే.
ఓకే, thanks బాబాయ్. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, వెంకటకృష్ణరాజు, జంపన వెంకటకృష్ణరాజు, గోటేరు.
వెంకటకృష్ణరాజు గారు, ఇప్పుడు ఏపీ రాష్ట్రానికి సంబంధించి నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటది అంటారు?
తెలుగుదేశం వస్తే బాగుంటుంది.
తెలుగుదేశం అంటే ఎందుకు తెలుగుదేశం?
తెలుగుదేశం అంటే ఇప్పుడు రైతులు నేర్పిస్తున్నాడు, బెల్లి షాపులు నేర్పిస్తున్నాడు. 10,000 రూపాయలు వేస్తున్నాడు, 15,000 రూపాయలు వేస్తున్నాడు. ఈ తాగుమోతు ఉన్నారు కదా తాగుమోతులు, వాళ్ళకి రోజుకి 500 ఖర్చు వస్తుంది. ఇవి వేసిన 15 నెలకు 3,000 ఇస్తున్నారు. ఈ లేడీస్ ఏమో పనికి వెళ్తుంటే వీళ్ళు ఏమో డబ్బులు ఇచ్చి తాగేస్తున్నారు.
మున్సిపాలిటీ తెచ్చుకుంటున్నారు నెల
నెల సరిపడగా. మరి వాళ్ళు ఏం బాగుపడతారు ఇంకా? బెల్ట్ షాపులోనేమో అర్థమైన మందల్లో అమ్ముతున్నారు వీళ్ళు. వాళ్ళే ఏమన్నా అంటేనేమో కొట్టడానికి రెడీగా ఉన్నారు అక్కడ వాళ్ళు వైన్సులు కాడ. అలాంటప్పుడు వాళ్ళకి ఏమి వేస్తాం? ఇప్పుడు 10 రూపాయలు ఇప్పుడు కష్టపడి 10 రూపాయలు తెచ్చుకున్నా ఆ డబ్బులు నిల్వ ఉంచుకుంటే బెటర్. ఇది ఇచ్చి 3,000 రూపాయలకి ఇంకా 6 రేటు మగోళ్ళు వదులుతున్నారు బెల్ట్ షాపులు కాడ. వ్యవసాయం చూస్తున్నాం, వ్యవసాయాలు లేవు, పండుతూ లేదు. ఇవన్నీ ఇలాగే ఈ వడ్డీ
పండుతాం కాదండి, ఈ చెప్పిన తప్పు. పండుతున్నాయి.
అంటే ఇప్పుడు చాలా మంది
మా ఏరియాలో ధాన్యం ఇతర దేశం తోలమంటున్నాడు. మా కిరాయిలు వాటికి సరిపోతుంది.
80 రూపాయలు బత్తాకే
లారీ వాడు అక్కడికి వెళ్ళాక 3 రోజులకి వస్తుంది అనుకో, ఇవాళ కాడి నుంచి 3 రోజులు కట్టింటున్నాడు మా చేత కిరాయి.
టాటా అయినా
దండం పెట్టుకుని ఏడుతున్నాం. అది
అంటే సరైన లబ్ధిదారులకి ఏం లేదంటారా?
ఏమీ లేదు.
ఏం లేదండి. మా మండలంలో ధాన్యం మండలంలో అంటున్నాడు ఉత్తిది. అబ్బా మీకు ఇక్కడ తగిలిందయ్యా, మేము ఏం చేయమంటున్నారో సచివాలయంలో. వాళ్ళ మటుకు ఏం చేస్తాం? ఇక్కడి నుంచి అనపర్తి, గోటేరుకి అనపర్తికి ఎన్ని కిలోమీటర్లు ఆయన వేసేది కిలోమీటర్కి ఎంత వేస్తున్నారు.
అవును.
అది 20 వరకే సరిపోద్ది. అక్కడి నుంచి
అంటే ఇప్పుడు చాలా మంది సంక్షేమ పథకాలు బాగున్నాయి, అభివృద్ధి ఉంది అంటున్నారా?
ఏం బాగున్నా ఎవరికి ఇచ్చాడని 100కి 10 మందికి ఇచ్చాడేమో అంతే.
బాగానే ఉంటాయి. ఇంటికాడ కూకుని పని పోటీ చేయని వాళ్ళకి మట్టుకు చాలా బాగుంది.
మరి అందరికి ఎవరా
అంటే చాలా మంది ఇళ్ల స్థలాలు ఇచ్చారు, డెవలప్మెంట్ ఉందా?
ఇచ్చారు? డెవలప్మెంట్ జగన్ కాలనీలు ఇచ్చాడు, అందరికి ఇచ్చాడు, కట్టుకున్నారు. మాదిరోడు ఉన్నాడు అంటే కట్టుకున్నాడు. వీళ్ళు ఇంకా చేసేది ఏముంది అది?
అంటే ఇప్పుడు మద్యం రేట్లు పెంచారు అంటున్నారా?
కాదండి, మా ప్రెసిడెంట్
మద్యం రేట్లు ఇవన్నీ పెంచారు అంటున్నారు.
పెంచారు, మద్యం రేట్లు పెంచారు.
అంటే చంద్రబాబు నాయుడు వస్తే పేదలకు బాగోదు, ధనికులకే బాగుంటది అంటున్నారు చాలా మంది.
అలాగంటారు కానీ ఎన్నాళ్ళ నుంచి బతకలేదా? టీడీపీలో ఉన్నప్పుడు కూడా బతికారు అలాగే
అంటే ఇన్నాళ్ళు డెవలప్మెంట్ లేదు కదా అంటున్నారు చాలా మంది.
మా దాంట్లో పనికి మీ జాబ్ మీది మా పని మాది.
అంటారు. మరి
కానీ ఎవడొచ్చి
దాన్ని బట్టి నెక్స్ట్ మాత్రం చంద్రబాబు నాయుడు గారు వస్తారా అంటారు, వస్తుంది అంటారు చంద్రబాబు నాయుడు వస్తే.
ఏమో చంద్రబాబు ఎవరు రాక బాగుంటారు.
ఏమో చెప్పలేం. మూడు పార్టీలు అయినా జగన్ కూడా బాగానే ఉన్నారు పబ్లిక్ కూడా. ఈ ఆటలు ఏం చేస్తారు, జగన్కే వేస్తారు ఓట్లు. మగోళ్ళు అన్నారు మీలంటే మాలంటారు అయ్యం, కానీ లేడీస్ మాత్రం జగన్కే వేస్తారు.
చేస్తారు అంటారు.
అది
దాన్ని బట్టి నెక్స్ట్ మాత్రం మారిపోతుంది అంటారు.
మారిపోతాయి. ఇప్పుడు అన్ని సీట్లు అవుతారు, 170 175 వచ్చేస్తే ఉన్నవాళ్ళు ఎవరు అవుతారా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఓడిపోవడం, మాకు ఆత్మ రాధాకృష్ణ ఇక్కడ ఓడిపోవడం, ఆయన నగ్గుతాడు.
అంటే మనోడు అమ్మోడి ఇవన్నీ ఇస్తానంటున్నారు.
అమ్మోడి వేస్తున్నారు, ఎంతమందికి వేస్తున్నారండి అమ్మోడి? ఇప్పుడు మేము వచ్చాం, ఎవరికి ఉన్న వాళ్ళకి వేస్తున్నాం, లేని వాడికి ఎవడు వేసాడు అమ్మోడి? అమ్మోడి ఎవడికి వేసాడు? కరెంట్ బిల్లులు చూస్తున్నాం విపరీతంగా పెరిగిపోతున్నాయి.
అది
నైటు 6 గంటలు 7 గంటల దాకా ఉండాలి. ఈ బిల్లు మా మీద వేస్తారు కదా, 4:30 5 గంటలు కరెంట్ లైట్లు తీసేస్తున్నారు.
కోటే
ఇదేమో జంగలు ఇది. చీకటి పడితే ఏమో కనపడరు. 4:30 5 గంటలకు కరెంట్ బంద్. ఇక్కడేమో అంగన్వాడీ స్కూల్ ఉంది, ఉన్నోళ్ళు 10 మంది లేరు, 2 స్కూళ్ళు పెట్టాడు, వాళ్ళు జీతాలు పెట్టాలా? ఇప్పుడు మన మీద రుద్దుతాడు.
ఇద్దరు పిల్లలకి నలుగురు
ఇద్దరు టీచర్లు, మా ఉంటే 20 మంది ఉంటారు అంతే.
ఎందుకు 20 ఎక్కడ ఉన్నారు ఇద్దరు.
దానికి ఆయమ్మ 20 కూడా లేరు, ఆయమ్మ ఓ మాస్టర్ ఇంకో మాస్టర్ ఉంటారు అంతే.
అంటే విద్యను బాగా ప్రోత్సహించడానికి చేశారు అంటున్నారు.
ఎవరు చేస్తారు ఇంత పిల్ల? వాళ్ళ ఇంటికాడ వాళ్ళు అల్లరి చేస్తున్నారని ఇక్కడ పెట్టి పంపుతున్నారు. ఇంకా అయ్యా నలుగురు తోటి కాలక్షేపం చేస్తున్నారు, జీతాలు అట్టుకుపోతారు. ఇప్పుడు ఎంత లేదన్నా లేడీస్ అయినా 5-6 వేలు అట్టుకుపోద్దా?
ఏం 5,000 రా బాబు,
అదేలే.
ఎప్పుడైనా పంచాయతీ ఇంతమంది లేరు. ఇది 20,000 ధర్నాలు చేస్తున్నారు అంగన్వాడీ వాళ్ళు.
వాళ్ళకే 20 సేలు చాలక ధర్నాలు చేసేది వాళ్ళే.
అది మీకు 15,000 రూపాయలు చాలా లేడీస్కి, ఎంగ 20,000 25,000.
అయ్యో మాస్టర్ వచ్చి పొద్దున్న కూకుంటుంది, అది దానికి 50,000 జీతం పొద్దున్న
దాన్ని బట్టి అయితే ఈసారి గట్టిగా జరుగుతుంది అంటారు.
గట్టిగా దెబ్బ దెబ్బ ఉంటుంది, వస్తుంది కానీ దెబ్బ దెబ్బ ఉంటుంది.
దెబ్బ దెబ్బ
రైతుకి
దెబ్బ దెబ్బ అంటారు.
అది నాశనం
మట్టుకి నాశనం అయిపోయాడన్న.
రైతు మట్టికి ఎలా నాశనం అయిపోయారు.
అయిపోయి
ఎలాగంటే ఇప్పుడు నేను చెప్పినట్టే పురుగు మందులు అన్నీ అపారమైన రేట్లు.
ఇప్పుడు
దాన్ని బట్టి మారిపోతాయి అంటారు.
రేపు అదే అనుకుంటున్నా.
ఓకే, thanks బాబాయ్.
ఇప్పుడు 600 ఇస్తున్నారు కూలి. 600 కానీ ఇప్పుడు మగుడికి 600 ఇస్తున్నాడు. ఆడు పొద్దున్న సాయంకాలం ఆర్డర్ తోలుతాడు, 300 లేచిపోతున్నాయి. ఈ లోక బండిలో పెట్రోల్
ఈ అమ్మ క్వార్టర్ పోతే క్వార్టర్ కూడా.
మరి అయ్యి ఉంటాయి. ఈ లోక 600 ఇచ్చి మీరు ఇంట్లో భార్య మరి ఇద్దరు కొట్ల డబ్బులు రాపితే ఇంకా ఎలాగ ఉంటుంది? సీప్ మందు తెచ్చి పాడేస్తున్నాడు, ఇష్టం తాగం లేకపోతే లేరు అంటున్నాడు అంతే. అక్కడ పోలీసులు చూస్తే మంది ఈడ అమ్ముతాడు గవర్నమెంట్ వాడు మందే, మళ్ళీ పోలీసుడు వచ్చి తాగి కొడుతున్నాడు.
అంటే గవర్నమెంట్ వాళ్ళు చేస్తారంటారు.
అది వేస్తారన్నమాట. అది
మొత్తానికి ఏదో ఒకటి చేస్తున్నారు ఇంకా.
చేస్తున్నాం. ఏం చేస్తాం, ఇంకా 2 నెలలు, 2 నెలలు కూడా లేదు, నెల 15 రోజులు ఉంది.
2 నెలలు అయితే మారిపోద్ది అంటారు.
అప్పుడు మా కంపల్సరీగా మారుతుంది.
ఓకే.
మారుతుంది.